ఇక విశాఖ ఉక్కు అడ్మిన్ బిల్డింగ్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అడ్మిన్ బిల్డింగ్ ముట్టడికి కార్మికులు పిలుపునివ్వడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. నిరసనకు దిగిన కార్మికులను అడ్డుకున్నారు. దాంతో కాసేపు కార్మికులకు పోలీసు బలగాలకు మధ్య తోపులాట జరిగింది. విధుల్లో నుంచి తొలగించిన కార్మికులను వెంటనే తీసుకోవాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు.
మన తాత తండ్రులు కూడా భూములు ఇచ్చారంటే ఊరకనే ఇవ్వలేదు. రానున్న భావితరాలకు కూడా భవిష్యత్తుని ఇవ్వడానికే వాళ్ళ పిల్లలకు వాళ్ళ పిల్లలకు కూడా ఉద్యోగ అవకాశం వస్తుంది, బాగుపడతారు. నేను బాగుపడకపోయినా పర్వాలేదు, కానీ నా పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు బాగుపడతారని ఆ రోజు 1084 రూపాయలకే ఇచ్చారు ఆ రోజు ఎకరా భూమి. ఈ రోజు అదే భూమి మీద నువ్వు వ్యాపారం చేసుకోవడానికే వచ్చావు తప్ప కానీ స్టీల్ ప్లాంట్ని కాపాడదాము, స్టీల్ ప్లాంట్ని మనం ఉంచుకుందామని సానుభూతి అయితే లేదు. నరేంద్ర మోదీజీ, నేను ఒకటే చెప్తున్నాను, 16 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రగతి మైదానం రెడీ చేయించాం, మీరు ఎందుకు రాలేకపోయారు? నీ ఢిల్లీ నడిబొడ్డులోకి నేను వచ్చాను 2 సార్లు. ఈరోజు ఇంత కార్మికులకి అన్యాయం చేస్తున్నారంటే మీరు తిరిగి వెళ్ళలేరని భయపడుతున్నారు మీరు.
ఈ రోజు 9వ రోజు సమ్మె జయప్రదం జరుగుతుంది. ఈ యొక్క సమ్మె కాంట్రాక్ట్ కార్మికులు తొలగించరాదని, మెడికల్ టెస్టులు రద్దు చేయొద్దని, అలాగే కాంట్రాక్ట్ కార్మికుల్లో ఏదైతే ఉపాధి భద్రత ఉందో ఉపాధి భద్రతని కల్పించాలని, ఇక్కడ 25-30 సంవత్సరాలు పనిచేసిన కార్మికులు, నైపుణ్య కార్మికులు బయటను పెట్టేసి కొత్త వారిని తీసుకొచ్చి పనులు పెట్టిస్తున్నారు. వాళ్ళ వల్ల స్టీల్ ప్లాంట్కి నష్టమే తప్ప లాభం ఉండదు.
కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు ఇక్కడ హామీ ఇచ్చారో, ఈ శిబిరం దగ్గరికి వచ్చి ఆందోళన చేస్తున్నటువంటి శిబిరం దగ్గరికి వచ్చి మేము వచ్చి ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా దీన్ని పరిరక్షిస్తాం, ప్రభుత్వ రంగంలోనే దీన్ని కొనసాగిస్తాం, మా మాట నమ్మండి అని చెప్పిన వాళ్ళు హామీ ఇచ్చి ఓట్లు పొంది అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హామీని గాలికి వదిలేసి ఈరోజు శాశ్వత ఉద్యోగులను 1100 మందికి BRS ఇచ్చేశారు.
మన తాత తండ్రులు కూడా భూములు ఇచ్చారంటే ఊరకనే ఇవ్వలేదు.